Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గద్దర్ అవార్డ్స్లో అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ అవార్డు దక్కింది. సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్న అల్లు అర్జున్ గారు ఆయన పర్మిషన్ తీసుకుని పుష్పలోని ఒక పంచ్ డైలాగ్ విసిరారు. ఈ డైలాగ్ ఇప్పుడు సంచలనంగా మారింది. ఇది రేవంత్ రెడ్డి గారికి సమాధానం అంటూ ఫ్యాన్స్ అందరూ తెగ కామెంట్స్ పెట్టేస్తున్నారు.
అందరికీ నమస్కారం. Thank you thank you for this prestigious Telangana Gaddar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative and my respect the honourable Chief Minister Shri Revanth Reddy గారికి, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, దిల్ రాజు గారికి, అందరికీ thank you so much. Film awards కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగ్ చెప్పచ్చు కదన్నా? ఓకే, సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్. ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే. Thank you, thank you, thank you so much. Thank you. And once again I'd like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.